గోత్రోభవస మల్లయ్య నామధేయస్య వెంకటమ్మ నామధేయస్య సాధనం బాణాంతరః. గోత్రాలు పలకండి, అందరూ మమ అనుకోండి, పలకండి. మమ అస్మాకం సహకుటుంబస్య సహబాంధవస్య సకల క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మార్థ కామ్య మోక్ష ఫల పురుషార్థ సిద్ధ్యర్థం మమ శ్యామదామల మహాభయ అగ్నిభయ చూర్ణభయ షణ్మల్కాపాహ మహాభయ నిర్వృత్యార్థం మమ జలగండ వాయుగండ ఆకాశగండ ఉద్యోగండ వ్యవసాయగండ దాంపత్యగండ గండగండాది సిద్ధ్యర్థం మమ జన్మ నక్షత్ర వశాతు నామ నక్షత్ర వశాతు జన్మరాశి వశాతు నామరాశి వశాతు మమ ఆదిత్యాది నవగ్రహ అనుగ్రహ సిద్ధ్యర్థం మమ శ్రీ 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 వరలక్ష్మి దేవత అనుగ్రహ సిద్ధ్యర్థం శ్రీ విజయ విఘ్నేశ్వర స్వామి దేవత అనుగ్రహ సిద్ధ్యర్థం సిద్ధ్యర్థం సిద్ధ్యర్థం. మీ దగ్గర అక్షర పుష్పాలను కళ్ళకద్దు మీ కోరికను చెప్పుకొని ఆ గంటల దగ్గర వేసిన అక్షర పుష్పాలు కూడా.